నమస్తే ఫ్రెండ్స్, జగన్మోహన్ రెడ్డి గారు అన్నంత పని చేశారు. ఆయన నర్సీపట్నం టూర్ వెళ్ళారు. వైజాగ్లో దిగి అక్కడి నుంచి నర్సీపట్నం అరవై కిలోమీటర్ల పైనే, అక్కడి నుంచి కారులో వెళ్ళిపోయారు. అసలుకి ఎక్కడ పట్టిన జనమే, దారుల నిండా జనమే. ఏంట్రా బాబు ఇంతమంది జనం వచ్చారు అని ప్రతి ఒక్కళ్ళు ముక్కు మీద వేలేసుకున్నారు. మామూలుగా పోలీసులు ఆంక్షలు పెట్టి జనాన్ని ఆపితేనే ఇంతమంది వచ్చారు. అసలు ఆంక్షలు లేకుండా, ఏ కట్టుదిట్టాలు లేకుండా జనాన్ని ఫ్రీగా వదిలేస్తే జన సముద్రం కనిపించింది. ఇప్పుడు మాత్రం తక్కువ తినలేదు, జన సునామీ కనిపించింది. అది జగన్ అంటే, అది జగన్ అంటే ప్రజలకున్న అభిమానం, అది జగన్ అంటే ప్రజలకున్న నమ్మకం. ఏమైనా ఇలాంటి నాయకుడిని మాత్రం ఇప్పుడు చూడటం చాలా కష్టమే. నేను ఎన్ని ఎందుకంటున్నానంటే ఏదో ఊరికినే ఏదో నోటుకొచ్చి అభిమాని కదా అని సరదాగా చెప్పట్లా, దానికి ఒక రీజన్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్కి మా ఫ్రెండ్ని, అతను వైసీపీ పార్టీ కాదు, అతను నేను మాట్లాడుకుంటా మా ఫ్రెండ్ నన్ను ఇలా అన్నారు, నీ అమ్మ ఏంద్రబాబు జగన్ అంటే జనం ఇంతమంది వచ్చేస్తారు, జనానికి ఏమన్నా పిచ్చిరా జగన్ అంటే అని అన్నారు. ఇది నిజం, జనానికి జగన్ అంటే పిచ్చి. సరే సరే దీని అలా పక్కన పెడదాం. అక్కడ స్పీకర్ గారు కాలేజీ లేదన్నారు, కాలేజీ ఉంది. అక్కడ స్పీకర్ గారు మీరు ఎలా వెళ్తారో మేము చూస్తామన్నారు, వెళ్ళి చూపించారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి కాకుండా అక్కడ ఈ సమస్యల మీద ప్రైవేటు కాలేజీలు, ప్రైవేటు మెడికల్ కాలేజీలకు సంబంధించి వాటన్నిటి గురించి మాట్లాడారు. నేనేం చెప్పదలుచుకున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు, అందులో కొన్ని కంప్లీట్ అయినాయి, కొన్ని శంకుస్థాపన చేశారు, I mean పునాదులు వేశారు, కొన్ని చేశారు. ఆ ఉద్దేశం మాత్రం చాలా గొప్పది. ఆ ఉద్దేశానికి ఆయనకి అలాంటి ఉద్దేశాలు ఉంటాయి కాబట్టి, ఏంటి ఉద్దేశాలు? డబ్బులన్నీ ప్రైవేట్ కాలేజీలు పెట్టడం ఎందుకు? గవర్నమెంట్ ఇప్పుడు మనకి సపోజు ప్రైవేట్ కాలేజీలకి వెళ్ళి, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటున్నాం, పాతిక లక్షలు, ఇరవై లక్షలు, పది లక్షలు గవర్నమెంట్ వాళ్ళకి కడుతుంది. అదైతే private government medical colleges, government medical hospitals ఉన్నాయి అనుకో, అప్పుడు మనకి ప్రాబ్లం ఏముండిద్ది? డబ్బు ఎక్కడికి వెళ్ళదు. అటు వాళ్ళకి జాబులు వస్తే ఇటు ప్రజలు కూడా ఎప్పుడన్నా వెళ్ళి ఉద్య చేయించుకోవచ్చు వైద్యం. అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆయన మంచి మనసుతో పదిహేడు కాలేజీలు కట్టారు. అందుకే జనం అదే మంచి మనసును గమనించి తండోపు తండోపులుగా. అసలు నాకు ఇంకోటి ఆశ్చర్యం వేసింది ఫ్రెండ్, నాకు చెప్పాలనిపిస్తుంది. జోరును వాన వాన పడ్డా సరే ఒక్కళ్ళు వెళ్ళలేదండి, అలాగే నిలబడి, నేనేం వెళ్ళలేదు, నేను చూశాను అది మన టీవీల్లో. జనం అసలుకి వర్షం పడుతున్నా లెక్క చేయకుండా తడిసి ముద్దవుతున్నా జగన్మోహన్ రెడ్డి కోసం ఎదురు చూశారు. ఆ అభిమానానికి మాత్రం సెల్యూట్. ఇంకొకటి, కొంతమంది టీడీపీ మీడియా వాళ్ళు ఏమంటున్నారంటే అదిగో గ్రాఫిక్స్ అంటున్నారు. సరే, గ్రాఫిక్స్ కాదను, మరి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు కూడా వెళ్ళినప్పుడు గ్రాఫిక్స్ చేసుకోవచ్చు కదా, వాళ్ళ దగ్గర కూడా ఛానల్స్ ఉన్నాయి కదా, వాళ్ళ దగ్గర కూడా టెక్నాలజీ తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళు చేసుకోరేం మరి? వాళ్ళు చేసుకోరంట. ఎందుకంటే గ్రాఫిక్స్కి మరి డబ్బులు అవుతాయి కదా, వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి గ్రాఫిక్స్ చేయించుకుంటున్నారు. వెంటనే లైవ్లో కూడా గ్రాఫిక్స్ చేయించుకుంటున్నారు. వాళ్ళైతే లైవ్లో కూడా వాళ్ళు గ్రాఫిక్స్ చేయించుకోలేరు. ఏం మాట్లాడతారో తెలియదు మనకి. గ్రాఫిక్స్ అంటే అది వర్షం పడుతుంటే జనం అలా ఎదురు చూశారు, జన సముద్రం వచ్చింది. ఎందుకంటే ఆయనకున్న మంచి మనసు అది. సరే, గిట్టినోళ్ళు గిట్టదో, ఇది మాత్రం నిజం మాకు అనిపించింది. ఎవరైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు, అక్కడ కాలేజీ కట్టింది ఉన్నారు, చూపించారు, ఛాలెంజ్ చేసి మళ్ళీ తిరిగి వచ్చారు. ప్రజా సమస్యల మీద నవంబర్ ఇరవై ఎనిమిది వరకు కూడా పోరాడి కోటి సంతకాలు స్వీకరించి గవర్నర్కి అందిస్తారు. ఈ విషయంలో మాత్రం మెడికల్ కాలేజెస్, మెడికల్ హాస్పిటల్స్ ఏది ప్రైవేట్ పరం చేస్తే ప్రజలు హర్షించరు, అసలు ఒప్పుకోరు. ఇది మాత్రం నిజం. అంతమంది జనం వచ్చిన దానికి ఇది నిదర్శనం. నమస్తే ఫ్రెండ్స్.